నమస్తే ఫ్రెండ్స్, నాగ చైతన్య నటించినటువంటి తండేల్ మూవీ గురించి మనం తెలుసుకున్నట్లయితే, తండేల్ మూవీ అనేది జాలర్ల గురించి, జాలర్ల ఇతివృత్తంగా తీసినటువంటి చిత్రం ఇది తండేల్ మూవీ అనేది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలలో మనం చూసినట్లయితే జాలర్లు సముద్రంలో చేపల వేటకు వెళ్ళి అక్కడ నుంచి రూట్ అనేది కన్ఫ్యూజ్ అయ్యి పాకిస్తాన్ బోర్డర్కి వెళ్ళిన తర్వాత అక్కడ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళని నిర్బంధించి కరాచీ జైల్లో మినిమం పద్దెనిమిది నెలల పైనే కరాచీ జైల్లో వాళ్ళని ఉంచడం అనేది జరిగింది. అప్పుడు వాళ్ళు పడ్డటువంటి వేదన, వాళ్ళు పడ్డటువంటి బాధలు మాటల్లో చెప్పలేనటువంటివి. ఏంటిక ఏంటంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజులవి. వాళ్ళ ఆసూకి తెలియనటువంటి సందిగ్ధ పరిస్థితి. అలాంటి జాలర్ల యొక్క కష్టాలు నష్టాలు ఇతివృత్తంగా తీసుకొని జాలర్లు మరి సముద్రంలో వేటకు, చేపల వేటకు వెళ్ళేటప్పుడు వాళ్ళు పడేటటువంటి కష్టాలు, వాళ్ళల్లో నాయకత్వం వహించే నాయకుడు ఎవరంటే అతనే తండేల్. ఆ తండేల్ మూవీ అంటే జాలర్లని అందరికీ నాయకత్వం వహిస్తూ వాళ్ళ యోగక్షేమాలను చూసేవాడే తండేల్. ఇలాంటి మూవీని మరి టూ ఇయర్స్ పాటు శ్రీకాకుళం జాలర్ల దగ్గర స్టే చేసి వాళ్ళ యొక్క ఇతివృత్తాన్ని, వాళ్ళ యొక్క కష్టాల్ని, వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళ యొక్క సాధక బాధక వ్యవహారాల మొత్తాన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాత ఆ చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది మరి డైరెక్టర్ గారు. మరి ఈ రోజున చూసినట్లయితే తండేల్ మూవీ అనేది జాలర్ల యొక్క హృదయాలను కదిలించిందని చెప్పొచ్చు. ఎందుకంటే సముద్రంలో జీవన భృతి కోసం సముద్రంలో చేపల వేటకు వెళుతున్నటువంటి జాలర్లకి మరి వాళ్ళ బ్రతుకు మీద గ్యారంటీ లేదని చెప్పొచ్చు. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత సునామీలు రావచ్చు, తుఫాన్లు రావచ్చు, ఇలాంటి భయంకరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వాళ్ళ ప్రాణాలు మరి సముద్రంలో కలిసిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఇతివృత్తంగా చేసుకొని మరి ఆ రూట్ ఎవరైతే మిస్ అయ్యి మరి పాకిస్తాన్ జైల్లో మొగ్గినటువంటి జాలర్ల యొక్క ఇతివృత్తాన్ని బాధ తప్త హృదయాలతో వీక్షిస్తున్నటువంటి జాలర్ల యొక్క హృదయాల్ని కదిలించింది తండేల్ మూవీ అని చెప్పొచ్చు. ప్రధానంగా తండేల్ మూవీ అనేది సముద్రంలో వేటకు వెళ్ళేటటువంటి జాలర్ల యొక్క స్థితిగతుల మీదే తీయటం జరిగింది. జాలర్ల యొక్క మెప్పు పొందటంతో పాటు అందులో ఉన్నటువంటి విధి విధానాలు కావచ్చు, ఆ చూపించినటువంటి విధానం కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, తర్వాత అందులో ఉన్నటువంటి ఆ సంభాషణ కావచ్చు, ప్రజల్ని ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు. ఇది తండేల్ మూవీ యొక్క మరి కథ యొక్క విశిష్టత కావచ్చు, కథ యొక్క సారాంశం కావచ్చు. జై హింద్.